రాష్ట్రంలో గురుకులాల పరిస్థితి మరీ అంధకారంగా మారింది. మన సూర్యాపేటలో balemla gurukula పాఠశాలలో చూసుకుంటే ప్రిన్సిపల్ ఛాంబర్ లో బీరు బాటిల్ దర్శనం ఇచ్చిన సందర్భాలు మనకు కనపడ్డాయి. అదేవిధంగా నిన్న అదే సూర్యాపేట డిస్టిక్ లో దోసపాడు గురుకుల పాఠశాలలో ఒక బాలిక మృతి చెందింది. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి పీపీఎల్ రాష్ట్ర అధ్యక్షులు MachaaNarsaiah గారు ఉన్నారు. ఒకసారి స్టూడియోకి వచ్చారు, వాళ్ళతో మాట్లాడదాం రండి. చెప్పండి, ఏం జరుగుతుంది?
నమస్కారం తమ్ముడు.
నమస్తే. ఓకే, గురుకులాల్లో ఏం జరుగుతుంది? మన సూర్యాపేట బాల్యంలో గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ ఛాంబర్లో బీరు బాటిల్ దర్శనం ఇచ్చిన, అదేవిధంగా దోసపాడు గురుకుల పాఠశాలలో ఒక బాలిక మృతి చెందింది. మీరు అక్కడికి వెళ్ళిరు, అసలు ఏం జరిగింది?
ఈ తెలంగాణ రాష్ట్రంలో SC, ST, BC, minority, general గురుకులాలు, కేజీబీవీలు ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి గురుకులాలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఎస్సీ గురుకులాల్లో దాదాపు పరిస్థితి చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి. అదేవిధంగా బీసీ గురుకులాల్లో చూసుకుంటే బీసీ గురుకులాల్లో ఘోరంగా ఉన్న పరిస్థితి ఉన్నది. అది మేము తల్లిదండ్రులుగా ప్రోగ్రెసివ్ పేరెంట్స్ లీగ్ PPL రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రుల కమిటీలు ఉన్నాయి. యాజ్ ఏ విద్యాక్షర ప్రకారము ప్రతి గురుకులాల్లో కూడా పేరెంట్స్ కమిటీలు ఉండాలి. పేరెంట్స్ కమిటీలకు ప్రత్యేకంగా రెండో శనివారం రోజు పేరెంట్స్ అసెంబ్లీ జరగాలి, టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ జరగాలి. కానీ ప్రభుత్వం ఇంతవరకు దాన్ని ప్రకటించిన పరిస్థితి.
మొన్న సూర్యాపేటల గురుకుల పాఠశాలలో బీరు బాటిల్, ప్రిన్సిపల్ ఛాంబర్లో బీరు బాటిల్ దర్శనం ఇచ్చిన, మీరు అక్కడికి వెళ్ళిరా మరి?
సూర్యాపేటలో జరిగే డిగ్రీ కళాశాలలో ఉమెన్స్ కాలేజీ డిగ్రీ కళాశాలలో అక్కడ సంవత్సరం నుంచి అక్కడ పిల్లలు ఆందోళన చెందుతూ ఉన్నారు. డిగ్రీ అమ్మాయిలు, పెద్ద పిల్లలు. ఏ విధంగా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు ఎవరైతే శైలజ ఉన్నారో, శైలజ గారు విద్యార్థులను టిఫిన్ సక్రమంగా పెట్టలేదని లీడర్స్ ఫుడ్ కమిటీ ఉంటుంది వాళ్ళకు. ఫుడ్ కమిటీ లీడర్లు అడిగితే అక్కడ ఉన్న ప్రిన్సిపల్ మీకు సరిపోవట్లేదా, ఇంతకంటే ఎక్కువ పెడతారు, మీ ఇంటి దగ్గర ఇంతకంటే బాగా పెడుతున్నా అని పిల్లలు బనాయించడం. అంటే వీళ్ళు ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్నటువంటి ఫైనల్ ఇయర్, సెకండ్ ఇయర్ పిల్లలు కాబట్టి వాళ్లకు సంవత్సరం చిత్తే స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఏ అమ్మాయి అయితే అడుగుతుందో అమ్మాయిని గొంతు పిసకడము, చంపమించి కొట్టడము, ఈ విధంగా అక్కడ శైలజ ప్రిన్సిపల్ గారు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి
కొంచెం దగ్గర.
అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వెంటనే రోడ్డు ఎక్కడం జరిగింది. రోడ్డు ఎక్కి అధికారులు మాకు న్యాయం చేయాలి, మాకు ప్రిన్సిపల్ అవసరం లేదు, ఆర్సీఓ అవసరం లేదు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫుడ్ కాంట్రాక్టర్ పెట్టారు అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కూడా అవసరం లేదు అని పెద్ద ఎత్తున రోడ్డు ఎక్కడం జరిగింది.
అట్లనే నిన్న దోసపాడులో ఒక బాలిక మృతి చెందింది, దోసపాడు గురుకుల పాఠశాల. ఏంది దాని విషయం ఏంది సార్?
బీసీ గురుకులాల్లో మొన్ననే రీసెంట్గా నూతనంగా ఎగ్జామ్ పెట్టారు. 5వ తరగతి ఆ అమ్మాయికి ఎగ్జామ్ సీట్ రావడం జరిగింది దోసపాళ్ళు, పెన్పహాడ్ మండలంలో దోసపాళ్ళు. అయితే ఆ దోసపాల్లో ఉన్నటువంటి విద్యార్థి 5వ తరగతి అబ్బాయి, చిన్న అమ్మాయి. అయితే 3 డేస్ నుంచి యాక్చువల్గా జ్వరం వస్తుంది.
3 రోజులు జ్వరం వస్తూ ఉంటే తల్లిదండ్రులకు అమ్మాయి మూత్రం పోయింది, అంటే బాత్రూమ్ పోయింది, బాత్రూంలో పడిపోయింది. బాత్రూంలో పడిపోతే తన తోటి పిల్లలు మాత్రం చూసారు. అంటే యాక్చువల్గా అమ్మాయి బాత్రూంలో చనిపోయింది, కానీ మీ అమ్మాయికి జ్వరం వచ్చిందని ఫోన్ చేశారు. అంటే 7 గంటలకు ఫోన్ చేస్తే 8:30కి ఎలా చనిపోతుంది అనేది తల్లిదండ్రుల పెద్ద ఆవేదన. తల్లిదండ్రుల అందరం కూడా పెద్ద ఆందోళన చెందుతా ఉన్నాం. బీసీ గురుకులాల్లో ఉన్నటువంటి సెక్రటరీ గారు అక్కడ సందర్శన చేయాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ గారు సందర్శన చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం ఆర్ఎంపీ డాక్టర్ గారు తీసుకుపోయింది. అంటే అక్కడ ఉన్న ఏఎన్ఎం కాదు ఆమె, జిఎన్ఎం. అంటే ఆమెకు ఆల్రెడీ ఎలాంటి గోళ్ళు ఇవ్వాలనే ఒక అవగాహన ఉంటుంది. కానీ ఆర్ఎంపీని సంప్రదించింది. అంటే ఆమె సరైన ఏఎన్ఎంకి పనికిరాదనేది తల్లిదండ్రులు అందరం ఎప్పుడో చెప్పినాం, ఈమెను ఇమ్మీడియట్గా తీసేయండి, పిల్లల కసురుకుంటుంది అని చెప్పినాం. ప్రిన్సిపాల్ కూడా అక్కడ 7 గంటలకే అక్కడ ఉండాలి స్కూల్లో, కానీ ప్రిన్సిపాల్ 7 కాదు 8:30 కూడా ప్రిన్సిపాల్ కళాశాలకు రాని పరిస్థితి. అంటే ప్రిన్సిపాల్ కూడా అక్కడ ఉన్నటువంటి సరిగ్గా పరుచుకుంటలే అని పేరెంట్స్ విద్యార్థులందరూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలి, ఏఎన్ఎం సస్పెండ్ చేయాలి, అక్కడ ఆర్సీ కూడా సస్పెండ్ చేయాలనేది తల్లిదండ్రుల డిమాండ్.
ఏది గురుకుల, అది బాలెంల గురుకుల బీసీ సొసైటీ అంటే బీసీ గురుకుల పరిస్థితి మొత్తం ఇట్లనే ఉందా?
బీసీ సొసైటీ బీసీ గురుకులాల పరిస్థితి ఈ విధంగానే ఉంది. కొన్ని ఇరుకు కాదు, సరైన బిల్డింగ్లు లేవు. ఆ బిల్డింగ్లు కూడా లేని పరిస్థితి, బాత్రూమ్ సకంగా లేని పరిస్థితి. అంటే ఈ విధంగా బీసీ గురుకులాలు నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వాన్ని మంత్రి ఇప్పుడు బీసీ గురుకులాలకు మంత్రి ఉన్నాడు, మంత్రి గారిని అప్పీల్ చేస్తూ ఉన్నాం, అయ్యా నూతన బిల్డింగ్లు ఏర్పాటు చేయండి, ఎస్సీలకు నూతన బిల్డింగ్లు ఏర్పాటు చేయండి, బడ్జెట్ విడుదల చేయండి అని చెప్పి. కానీ ఇప్పటి వరకు దాని మీద పెడచెవిన పెట్టిన పరిస్థితి.
అంటే ఇప్పుడు మీరు అంటే రాష్ట్రంలో ఉన్న పీపీఎల్ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలు సందర్శించే ప్రయత్నం చేశారా మీరు?
మేము ప్రతి నెలలో సెకండ్ సాటర్డే రోజు అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కూర్చొని ఈ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఏదైతే బాత్రూమ్ లెట్రూమ్స్ ఉన్నాయో, ఏదైతే డైనింగ్ హాల్ ఉందో, ఏదైతే పిల్లల క్లాస్ గదులు ఉన్నాయో ప్రతిది కూడా ప్రతి నెల నెల మేము సందర్శిస్తాం.
ఓకే.
సందర్శించి.
సో ఇది గురుకులాలో ఉన్నటువంటి పరిస్థితి. గురుకులాల్లో పేద పిల్లలే చదువుకుంటారు, పేద సామాజిక వర్గానికి చెందిన పిల్లలే గురుకులాల్లో చదువుకుంటారు. గురుకులాల్లో మన సూర్యాపేట balemla gurukula పాఠశాల ప్రిన్సిపల్ చాంబర్ల బీర్లు రావడం అనేది ఒక మహిళలు, ఒక బాలికలు ఉండే పాఠశాలలో అదేవిధంగా ఒక ప్రిన్సిపల్ చాంబర్లో బీర్లు ఉండడం ఒక పెద్ద ఆందోళనకరంగా ఉంది. అదేవిధంగా నిన్న దోసపాడు సూర్యాపేట జిల్లా దోసపాడు గురుకుల పాఠశాల ఒక చిన్న బాలిక చనిపోయింది. అదేవిధంగా భువనగిరికి సంబంధించి భువనగిరి గురుకుల పాఠశాలలో ఇద్దరు బాలికలు ఆత్మహత్య చేసుకున్నారు. అదేవిధంగా వివిధ సందర్భాల్లో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయిన కేసులు కూడా మనం చూసినాం. గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుంది ఇంతవరకు చెప్తున్నారు, ఇప్పుడు ప్రజలు చెప్తున్నారు బీసీ గురుకులాలకు ఇంతవరకు కూడా సొంత బిల్డింగ్ లేవు, ఇరుకిరుకు గదులలో ఉంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది దీనిపైన? అంటే పేద పిల్లల పైన ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తుంది? వెంటనే దీని చట్టపరమైన చర్యలు తీసుకొని తక్షణమే గురుకుల పాఠశాల విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి Khandan Media ద్వారా తెలియజేస్తున్నారు.